రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గొప్ప సంకల్పంతో ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు కుత్బుల్లాపూర్ సర్కిల్ 25వ డిప్యూటీ కమిషనర్, గాజుల రామారం సర్కిల్ 26వ డిప్యూటీ కమిషనర్ మరియు ఆర్పీల నిర్లక్ష్యం వల్ల అర్హులైన పేద ప్రజలకు అందకుండా వారికి దూరం చేస్తున్నారన్నారు. రంగారెడ్డి జిల్లా మాజీ డీసీసీ అధ్యక్షులు పెద్దలు శ్రీ కెఎం ప్రతాప్ శాసనసభ ఎన్నికలు జరిగి నెల రోజులు గడుస్తున్నా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చిత్రపటాన్ని డిప్యూటీ కమిషనర్ ఆఫీసులో పెట్టలేదు. ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటని అన్నారు. స్థానిక శాసనసభ్యునిగా తొత్తులుగా మారి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలకు తూట్లు పొడుస్తున్నారన్నారు.
చేసే పాలు విధంగా ఇలా ప్రభుత్వం ఏమిచ్చింది? ఇలా 8 గంటలకు, ఈరోజు 8 గంటలకు రాష్ట్ర పత్రికా ముఖంగా నిన్న వీళ్ళకి సంబంధించి చెప్పడం జరిగింది. నిన్న రాత్రే మరి వీళ్ళందరూ కూడా అధికారులు కూడా చెప్పేసి ఇలా పొద్దున 8 గంటలకు లబ్ధిదారులకు అప్లికేషన్ అందజేయాలి. అది చేయకుండా ఈ ఆర్ఓలు రిసోర్స్ ఏమవుతుంది, అందరు కూడా వీళ్ళందరూ కూడా మాకు ఇవాళ సెంటర్ల ద్వారా తిరిగినటువంటి మాకు వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ఆర్ఓలు కూడా అప్లికేషన్ అమ్ముకున్నారు. టీఆర్ఎస్ ఆర్పి అదే రిసోర్స్ పర్సన్స్, ఈ రిసోర్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గొప్ప చెప్పడం, ఈ సిఓలు కమ్యూనిటీ ఆర్గనైజరు సిఓకి చెప్పడం, ఆర్పికి చెప్పడం, వాళ్ళు దొంగతనంగా. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ఏజెంట్గా పనిచేసారు కదా, ఎన్నికలు చేసుకొని చెప్పి మేము కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. అది వీళ్ళందరూ ఇలా మాకు ఏది కేంద్రాల వద్ద తిరిగినప్పుడు మా వాళ్ళందరూ కూడా ఈరోజు డివిజన్ ప్రెసిడెంట్లు అందరూ కూడా అక్కడక్కడ తిరిగిన దాన్ని చెప్దామని వచ్చింది ఇక్కడికి. నిన్న రాత్రే పంచేసిరట, వాళ్ళకి ఇచ్చిన 150 అయితే 2000 పంచారు. అంటే ఈ ప్రభుత్వాన్ని మేమేమన్నామండి, వాడు టీఆర్ఎస్ఆ, బీఆర్ఎస్ఆ, ఈఆర్ఎస్ఆ, ఏఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీ, అర్హులైన వారికి అందరికీ చేయాలనే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ సంకల్పం. మేమేమని చెప్తున్నాం అర్హులైన. కానీ ప్రభుత్వం ఏం ఇచ్చింది, ఈరోజు ఇక్కడ ఈరోజు ఇక్కడ ఏదో కంగారు పడకుండా నీట్గా చేయాలని చెప్పేసి ఉంటున్నాం. కాబట్టి ఈ ఎవరైతే తప్పు చేస్తుండ్రో అధికారులు దృష్టి తీసుకొద్దామన్నాం. ఆమె డీసీ లేదు, ఆమె డీసీ అంటే ఎమ్మెల్యేకు పిఏగా పనిచేస్తుంది. ఆమె పోయి మాట్లాడి చేయని మాట్లాడినా కూడా కాదు. కానీ ప్రభుత్వం ఇచ్చిన సీఎం ఫోటో కూడా పెట్టలే ఇప్పటిదాకా. మీరే చూడండి వీళ్ళకి ఎంత బరి తెగించారు ఆఫీసర్స్. మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ యొక్క పథకాలను కూడా నిష్పక్షపాతంగా మరి అందరికీ అందజేయాలి, పక్షపాతం ఉండొద్దు అని మేమంటుంటే వీళ్ళు దొంగలు లేక రాత్రి 11 గంటలకు పంపిణీ చేసి అమ్ముకొని చేసి ఇలా ఆఫీస్ కేంద్రాల వద్ద ప్రజలను గుమిగూడే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికేం లేదు. కాబట్టి ఈ విషయాల పట్ల రేపు మేము సీఎం గారి దృష్టి తీసుకెళ్తాం. ఈ అధికారుల పైన మేము చేసుకుని చెప్తాం. చేయడం ఏదేమున్నా ప్రభుత్వ పథకం కూడా పారదర్శకంగా అందాలి అనేటువంటి సంకల్పంతో పనిచేస్తున్నామని చెప్పేసి మరి ఈరోజు ఆయన ఎవరో రాంబాబు అని వస్తే ఆయన ఈడున్నా అంటాడు, ఆడుంటాడు, ఆడున్నాడు, ఏడలేడు. నేను తిరుగుతున్నాం కానీ ఇక్కడికి వస్తే లాస్ట్కి ఇప్పుడు ఒక అధికారిని పంపిస్తే ఆయన చెప్పడం జరిగింది. వారిపైన ఆర్పీలు ఎవరైతే ఉందో వాళ్ళందరూ మార్చేయాలి. గతంలో ఎన్నికల్లో వీళ్ళు టీఆర్ ఏజెంట్గా పనిచేసిన వాళ్ళు అయితే వాళ్ళందరూ ఏం చేయాలంటే వీళ్ళు చేసిరన్నా అమ్ముకుంటూ చేసిర్రు, మన ప్రభుత్వం చెడ్డపేరు అని చెప్పేసి ఆ దాన్ని చెప్పనీకి వచ్చినాం. కాబట్టి ఇది కాకపోతే.